వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదిక మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో తెచ్చినటువంటి భూ సంస్కరణ మీద ప్రశంసలు కూడా దక్కాయి. A P clean land titling act కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా కృషి చేశాడు అని చెప్పేసి IMF అంటే international monetary fund M D Geetha Gopi Gopinath గారు కుండబద్దలు కొట్టి మరి చెప్పడం జరిగింది. ఆ వీడియో బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి భూ సంస్కరణలు చాలా వండర్ఫుల్, ఎప్పుడో వందేళ్ల క్రితం జరిగాయంట. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేశాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పేరు మార్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు వస్తాడని చెప్పేసి దాన్ని ఆ పేరు తీసి రీసర్వే అని చెప్పేసి కొత్త పేరు తీసుకొచ్చి మళ్ళీ దాన్నే కంటిన్యూ చేస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఆనాడు భూ సర్వేలు చేయించడం ద్వారా ఆనాడు ఏపీ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులకు గాను కేంద్ర ప్రభుత్వం నాలుగు వందల కోట్లు ఏపీ ప్రభుత్వానికి రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ నాలుగు వందల కోట్లు మా వాళ్ళే మా వాళ్ళే అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పుకుంటుంది. దీనికి మించిన దిక్కుమాలిన పని ఇంకేమైనా ఉందా? ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకుని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీ భూములన్నీ కూడా లాక్కేసుకుంటున్నారు, మొత్తం ప్రభుత్వ అధీనంలోకి తీసేసుకుంటున్నారు, వాటినన్నింటినీ కూడా తనఖా పెట్టి అప్పులు తీసుకువచ్చి పనిచేస్తున్నాడు అని చెప్పేసి ఏ విధంగా తప్పుడు సమాచారం ఇచ్చారో, తప్పుడు మాటలు మాట్లాడారో, తప్పుడు ప్రచారం చేశారో మనందరం కూడా చూసాం. ఏమైనా జరిగాయా? ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వేల సంఖ్యలో పట్టా పట్టాలు ఇచ్చారు. మరి ఆ పట్టాలన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్నదా? ఆ పట్టా పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందంట. అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ భూములన్నీ కూడా లాగే లాగేసుకుంటున్నారంట. ఏ ప్రభుత్వ హయాంలో అయితే సంస్కరణలు చేస్తారో ఆ ముఖ్యమంత్రి ఫోటోలు వేయడం కామన్. మేబీ ఆనాడు కొంచెం అది అతిగా ఉండొచ్చేమో, కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది కూడా అదే కదా. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులను I M F international monetary fund M D Geetha Gopinath గారు కుండబద్దలు కొట్టి మరీ చెప్పాడు. అది చాలా గొప్ప విషయం అనేసి. ఆమె మాట్లాడుతుంటే ఆమె పక్కనే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు పక్కనే ఉన్నాడు. భారత ఆర్థిక వ్యవస్థ మీద ఆమె గీతా గోపీనాథ్ ఆమె కేంద్ర ఆమె వ్యవస్థ మీద ఆమె అదేవిధంగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఇతర ప్రముఖులతో కలిసి ఒక చర్చ నడిస్తే ఆ చర్చాగోష్ఠ చర్చాగోష్ఠిలో గీతా గోపీనాథ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలతో ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చంద్రబాబు నాయుడు గారు ఎల్లో మీడియా చేసింది విష ప్రచారమే అని చెప్పేసి తేటతెల్లమైంది. ఆమె మాట్లాడుతుంటే మాటలు మీరు అందరూ కూడా ఒకసారి వినొచ్చు. పక్కనే కేంద్ర మంత్రి వైష్ణవ్ గారు కూడా ఉన్నారు, ఆయన రైల్వే శాఖ మంత్రి. ఒకసారి మీరు అందరూ కూడా వినండి.
That the two things that could hold us back, one is land acquisition is a little bit messy, deregulation, and you have said we've not really used our demographic dividend to its fullest. So what are the things that you think we can do to fix some of those?
Yeah, I think a little bit messy is probably an understatement. It is a tremendous challenge uh, in India to acquire land, to have clean land titles. And that is a constraint on growth. It is a constraint on manufacturing. It's, again, there are states in India that are experimenting with, uh, with techniques that other states can also adopt. I think Andhra Pradesh is doing a, a good job in finding very creative ways of helping with uh, selling of land, shifting land from being agriculture to commercial land. Land titling, again, pushing on that is important. Judicial reforms, I think, are absolutely critical. That is a very important bottleneck for growth in India, and it's been there. I think people have seen it as a long-standing challenge, but we're not seeing many uh, changes uh, in that front.
ఎన్నికలకు ముందు ఈ చట్టం గురించి చంద్రబాబు నాయుడు గారు విష ప్రచారం చేయించాడు. ఇప్పుడు ఇదే చట్టాన్ని దావోస్ వేదికగా ఇది ఇండియాకు రోల్ మోడల్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. అధికారం కోసమే చంద్రబాబు నాయుడు గారు అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద విష ప్రచారం చేశాడు. దావోస్ వేదికగా ప్రపంచాధినేతల సమక్షంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయన తన హయాంలో తలపెట్టినటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దేశానికి ఆదర్శమని చెప్పేసి ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దేశానికి రోల్ మోడల్ అని చెప్పేసి చెప్తుంటే గత ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి, వాళ్ళ మీడియా, అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా ఏ విధంగా టైటిల్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది టైటిలింగ్ యాక్ట్ కాదు, భూములు లాగేసే చట్టం అని చెప్పేసి ఏ విధంగా విష ప్రచారం చేశారో మనందరం కూడా చూసాం. దేశాధినేతల సమక్షంలో కేంద్రం కేంద్ర ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ప్రశంసలు కురిపించడం నిజంగా చాలా చెప్పుకోదగ్గ విషయం. మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మంచి పనులని చాలామంది తప్పుదోవ పట్టించారు. కానీ ఆయన చేసింది అక్షరాల మంచి పని. ఎందుకంటే ఆ పాస్బుక్లోనే క్యూ క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పాస్బుక్లో క్యూఆర్ కోడ్లు కూడా ఉంటాయి. దాని మీద స్కాన్ చేస్తే మొత్తం డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తుంది. ఒకవేళ ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో భూ సర్వే చేసిన తర్వాత మీ భూములు ఎవరైనా సరే లాగేసుకున్నా, అక్రమంగా ఎవరైనా సరే తీసేసుకున్నా దాని మీద ప్రభుత్వం ఇన్సూరెన్స్ కూడా కల్పిస్తుంది. దానికి ప్రభుత్వమే కంపెన్సేషన్ కూడా ఇస్తుంది ఆ వ్యక్తికి, ఆ రైతుకి, లేకపోతే ఆ భూమి ఆ పట్టాదారుని యొక్క వ్యక్తికి. అలాంటి గొప్ప పథకాలు తీసుకొచ్చాడు. కానీ ఈ కూటమి ప్రభుత్వ విష ప్రచారంలో అవన్నీ కూడా కొట్టుకెళ్ళిపోయాయి.
ఎందుకంటే విష ప్రచారానికి ప్రయోగ వేదికలు అంటే ఎల్లో మీడియా మీకు అందరికీ తెలిసిందే కదా. ఆ ఎల్లో మీడియా కర్కణాల నుంచి వెలువడే ఈ విష ప్రచారం పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి ఇప్పుడు తేలింది. ఇది వైఎస్ఆర్సీపీకి మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా శుభపరిణామం. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు కూడా ఇప్పుడు తెలుసుకున్నారు నిజాలేంటి, అబద్ధాలు ఏమిటి అనేసి. అంతేకాదు, ల్యాండ్ రీసర్వే తన విజన్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పురుడు పోసుకుందన్న విషయాన్ని ఏపీ ప్రజలు ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజా సంకల్ప యాత్రలో టైటిల్ డీడ్ సరిగా లేదనో, పాస్ పుస్తకాలు లేవనో, పాస్ పుస్తకాల్లో లోపాలు ఉన్నాయనో ప్రజల నుంచి వచ్చే వినతుల్లో భూ సమస్యలే ఎక్కువగా ఉన్నాయి. ఆ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపెట్టేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారని చెప్పేసి ఆధారాలతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయడం కూడా జరిగింది. దీన్ని గతంలో చెప్పుకోవాలంటే చాలా బాగుండేది, ఓడిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పుకుంటే ఏం లాభం? ఎనీహౌ, ఇప్పటికైనా సరే ప్రజలకు తెలియజే తెలియజేసేలా వైసీపీ ఇప్పటికైనా సరే మాట్లాడడం చాలా గొప్ప పరిణామం. కూటమి ప్రభుత్వం చేసినటువంటి అసత్య ప్రచారాలు ఒకటా రెండా మూడా గతంలో, అంటే కూటమి పార్టీలు చేసినటువంటి అసత్య ప్రచారాలు గతంలో బోల్డ్ అన్నీ, అవన్నీ కూడా ఇప్పుడు కొట్టుకెళ్ళిపోయాయి. ఒకటి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే ముప్పై వేల మంది మహిళలు కిడ్నాప్, అది తప్పుడు ప్రచారమే. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తప్పుడు ప్రచారం. అదేవిధంగా తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేసి మాట్లాడారు, అది కూడా కొట్టుకెళ్ళిపోయింది. ఎందుకంటే సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ ఛార్జీ షీట్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఆ లడ్డూలో ఎక్కడా కానీ జంతువుల కొవ్వు, పంది కొవ్వు అలాంటి ఆనవాళ్ళు ఎక్కడా కానీ లేదు అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టం చేయడం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఎన్ని, ఒకటా రెండా మూడు. ఈ కూటమి ప్రభుత్వం చేసి ఉంటే తప్పులు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారం బీభత్సంగా చేశారు, వైసీపీని ఓడించారు. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎవరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, ఎవరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఎవరు తప్పుడు ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం.